టన్నెల్లో పదకొండవ రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్లో టీబీఎం మిషన్ కటింగ్ పనులు చివరి దశకు చేరుకున్నాయి. అలాగే కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణ కొనసాగుతోంది. పిల్లర్ వేసి కన్వేయర్ బెల్ట్ను విస్తరించనున్నారు. ఇక టన్నెల్లో ఊరుతున్న నీటితో పనులకు ఆటంకం కలుగుతోంది. సహాయక చర్యలు, తవ్వకాలకు నిరంతరం నీటి ఊట అడ్డంకిగా మారుతోంది. పూడిక కత్తిరించిన టీబీఎం భాగాలను తరలించడంలోనూ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కన్వేయర్ బెల్ట్ ఇప్పటికీ అందుబాటులోకి రాలేదు. షిఫ్ట్కు నూట ఇరవై మంది చొప్పున రోజుకు మూడు షిఫ్టుల్లో సహాయక బృందాలు పనిచేస్తున్నాయి. N D R F, S D R F, Hydraa, Singareni rescue బృందాలు పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాయి. సహాయక చర్యలో పద్దెనిమిది ఏజెన్సీలు, ఏడు వందల మందికి పైగా సిబ్బంది పాల్గొంటున్నారు. ఎస్ఎల్బీసీ సొరంగం కుప్పకూలిన ఘటనలో గల్లంతైన కార్మికుల జాడ ఉన్నట్టుగా అనుమానిస్తున్న ఇతర ప్రాంతాలను గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ టెక్నాలజీ సహాయంతో నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ గుర్తించింది. నలుగురు కార్మికులు టన్నెల్ బోరింగ్ యంత్రంకు వెనుక మట్టి దిబ్బల కింద కూరుకుపోయి ఉన్నట్లు అనుమానిస్తుండగా, మరో నలుగురు టీబీఎం ఉన్న ప్రాంతంలోనే శిథిలాల కింద ఉన్నారని అనుమానిస్తున్నారు. ఆ ప్రదేశాల్లో తవ్వకాలు కొనసాగుతున్నాయి. ఏడు మీటర్ల లోతు తవ్వినా కార్మికుల ఆచూకీ మాత్రం కనిపించడం లేదు.